Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ముందుగా అందరికి good morning and happy Sunday అన్నమాట. సో ఇక మా చిట్టి తల్లి చూడండి, హాయ్ చెప్పమంటే అస్సలు చెప్పట్లేదు అన్నమాట. ఇక చూడండి, పొద్దు పొద్దున్నే టీ తాగుకుంటూ అంటే మురుకులు గిన్నెలు వేసుకుంటూ అన్నీ తీసి కింద పడేసింది అన్నమాట. ఇది మార్నింగ్ది. సో ఇక అది అయిపోయిన తర్వాత నేనైతే ఇల్లు మొత్తం అన్నీ క్లీన్ చేసి పెట్టేశాను. ఇక నా కొడుకు చూడండి, బుక్ దొరికింది, ఒక పెన్ను దొరికింది, కూర్చొని అక్కడైతే కూర్చొని ఆడుకుంటున్నాడు అనమాట మంచిగా. సో ఇంకా తర్వాత నేను టిఫిన్ చేస్తున్నా, వాళ్ళిద్దరేమో బయట ఆడుతున్నారు ఎండలో. 9:30 అవుతుంది, ఎండ చాలా వస్తుంది అప్పటికి, బయట ఆడుకుంటారు. ఇక వద్దులే అని చెప్పేసి లోపలికి తీసుకొస్తున్నా. ఇక్కడైతే నేనైతే ఎండలు అయితే మామూలుగా రావట్లేదు, ఓ రేంజ్లో వస్తున్నాయి. వీళ్ళేమో ఊరికే బయట బయటనే ఆడుతారు, డోర్ తీస్తే చాలు ఇంకా బయటకు ఉరుకుతూనే ఉంటారు నా పిల్లలైతే. ఇక మా ఆయననేమో పడుకొని టీవీ చూస్తూ ఉన్నాడు అనమాట, సినిమా చూస్తున్నాడు. ఇక పాలైతే ఇక అటుపోయి వచ్చేలోపు పాలు పొంగిపోయినాయి అన్నమాట. సో వేడి చేసిన పాలు తొందరగా ఇరిగిపోతున్నాయి అని చెప్పేసి వేడి చేసి పెట్టేసిన అన్నమాట. తర్వాత టిఫిన్ అయితే అయిపోయింది, టిఫిన్ అయితే వేస్తున్నాం ఇక్కడైతే మేమైతే ఇంకా. సో ఇగో టిఫిన్ అయిపోయింది, ఇంకా తినడానికైతే పెట్టేస్తున్నాను అన్నమాట. నేనైతే ఉప్మా చేశాను ఆ రోజు నైట్. నేను అంటే ఏమి నానబెట్టలేదు మినపగుళ్ళు అట్లా అని చెప్పేసి ఉప్మా తెమ్మంటే ఉప్మా తెచ్చాడు మా ఆయన. సో ఇంకా తినేనైతే తినేసినాము. మా ఆయన ఏమో అక్కడ కూర్చున్నాడు, నేనేమో ఇక్కడ కూర్చున్నా మా బాబు పెట్టుకుంటా. నా పాపనేమో పడుకుందన్నమాట. ఇంకా అప్పటికే 9:30 అవుతుంది, పడుకుంది మళ్ళీ. సర్లే లేసాక పెడదాంలే అని చెప్పేసి ఊరుకున్నాను అన్నమాట ఇంకా. సో ఇంకా అన్ని పనులు, బట్టలు ఉంటే నిన్నటి బట్టలు ఉంటే అవన్నీ ఉతికేసుకున్నాను మంచిగా. సో ఇంకా అన్ని పనులు అయిపోయినాయి. పాప పడుకుందిగా, లేసాక స్నానం చేపిద్దామని చెప్పేసి ఆయన. ఈలోపు 12 అవుతుంది. మా ఆయనకు ఫోన్ వచ్చింది ఆఫీస్ నుంచి, ఇక రావాలి నువ్వు అంటే ఎవరు రాలేరంట ఆయన బదులు అని చెప్పేసి రమ్మని చెప్పారు 12కి. యాక్చువల్గా 2:30కి వెళ్ళాల్సింది 12కి వెళ్ళిపోయాడు అనమాట. సో అట్లా ఫోన్ వచ్చిందో లేదో 10 అంటే 15 నిమిషాల్లో రెడీ అయ్యి వెళ్ళిపోయాడు. అందుకే ఎందుకంటే అంతకుముందే నేను పిల్లలకు స్నానం చేపిద్దామని చెప్పేసి వాటర్ పెట్టిన, ఇంకా పిల్లలకి పెట్టిన వాటర్ ఈయన చేసేసుకొని వెళ్ళిపోయాడు అనమాట. అట్లా ఫోన్ వచ్చిందో లేదో ఇట్లా 10 నిమిషాల్లో రెడీ అయ్యి వెళ్ళిపోయాడు. ఇట్లా చేస్తాడు ఒక్కోసారి. ఆయన ఉంటాడని రైస్ ఎక్కువ నానబెట్టినా, ఇంకా కర్రీ చేసేసిన, ప్రిపేర్ చేస్తున్న అప్పటికి పాలకూర పప్పు కూడా. సో ఇంకా అట్లా చేసేసి వెళ్ళిపోయాడు అనమాట. తినేసి వెళ్ళమన్నా వెళ్ళలేడు, బాక్స్ అయ్యేదాకా ఉండమన్నా కూడా ఉండలేడు. ఫోన్ వచ్చిన 10 నిమిషాల్లో వెళ్ళిపోయాడు అనమాట. నేను బయట తింటానులే నాకేం వద్దులే అని చెప్పేసి అన్నాడు. సో ఇంకా సర్లే బయట తెచ్చుకుంటా అన్నాడు కదా ఇక నేను కూడా ఏమనలేదు. సో ఇక బయట తెచ్చుకుంటా అన్నాక ఇక మనం ఏం చేస్తాం చెప్పండి, సర్లే తెచ్చుకో అని అయితే చెప్పినా అనమాట. సో ఇంకా అప్పటికే కర్రీ అయిపోతే నేను పాలకూర పప్పు అయితే పోపు వేస్తున్నాను అనమాట. సో నేను మీతో అంటే ఏదో మాట్లాడుతున్నా, మధ్యలో నాకు టీవీ సౌండ్ వినబడుతుంది అంటే కాపీ రైట్స్ పడుతుంది అని చెప్పేసి ఇంకా నేను పెట్టలేదని చెప్పేసి పెట్టలేదు, కాపీ రైట్స్ పడుతుంది అని చెప్పేసి. సో ఇట్లా చేస్తాడు ఒక్కొక్కసారి మా ఆయన అయితే. అసలే ఒంట్లో బాగుంటలేదు, బాక్స్ తీసుకెళ్దామంటే వద్దులే అని అన్నాడు. బయట ఫుడ్ బయట ఫుడ్ ఓకే, బయట ఫుడ్ వద్దు అంటే అట్లనే అయిపోతుంది, బయట ఫుడ్డే తినాల్సి వస్తుంది ఎక్కువ మా ఆయనకైతే.
సర్లే ఏం చేద్దాం, తప్పదు కదా, అప్పుడప్పుడు ఇలాంటివి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి అన్నమాట. మొన్న హాస్పిటల్కి వెళ్ళాడు. అయితే 1 వీక్ బ్యాక్ తలనొప్పి వస్తుంది, మోషన్స్ అవుతున్నాయి, ఇంకా వామిటింగ్ కూడా అవుతున్నాయి అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళాడు. సో ఇంకా బ్లడ్ టెస్ట్ అవి రాస్తే రాశారన్నమాట. రాస్తే ఆయనకి ఇంకా ఇంతకుముందేమో లో థైరాయిడ్ ఉండే, ఇప్పుడేమో లో థైరాయిడ్ తగ్గిపోయి మళ్ళీ హై థైరాయిడ్ వచ్చేసింది అన్నమాట. సో దానికి టాబ్లెట్స్ అయితే రాసిచ్చారు. ఇట్లా కూడా ఉంటుందని నాకు మా ఆయన చూసిన తర్వాత <laughs> తెలిసిందన్నమాట. సో పాపం అది ఇక లైఫ్ లాంగ్ పోదంట అసలు థైరాయిడ్ వస్తే. ఏం చేద్దాం, తప్పదుగా, వచ్చిందాన్ని ఏం చేయలేముగా. సో ట్యాబ్లెట్స్ అయితే రాసిచ్చారు. మార్నింగే వేసుకోవాలట, అంటే టీ కూడా తాగకముందే వేసుకోవాలంట. సో ఇంకా వేసుకుంటున్నాడు. లైఫ్ లాంగ్ ఉండే ఏమంటే ఇలాంటి థైరాయిడ్ కానీ బీపీ కానీ ఇట్లా వస్తే తప్ప చాలా ప్రాబ్లం అవుతాయి. షుగరు ఇలాంటివి వస్తాయి, అసలు ఏం చేయలేము. ఏం దానికి ఇక ఏం లేదంట, మందు తక్కువ కాడని కూడా ఉండదంట. సో ఇంకా వెళ్ళిపోయాడు మా ఆయన అయితే డ్యూటీకి అయితే. ఇక మా పిల్లలు చూడండి, పొద్దున కూలర్ బాక్స్ కింద పడితే అది బయట పెట్టేసిపోయాడు, రేపు పైన పెడతలే అని చెప్పేసి దాంట్లో కూర్చొని మంచిగా ఆడుకుంటున్నారు అన్నమాట. సో ఎట్లా ఆడుతున్నారు చూడండి, లేవమన్నా లేస్తలేరు, మంచిగా అలా కూర్చొని. నేనేం పని చేసుకుంటున్నా, వాళ్ళు ఏమో ఆడుకుంటున్నారు. సర్లే ఇక ఆడుకుంటున్నారు ఎందుకు డిస్టర్బ్ చేయడంలే అనేసి ఊరుకున్నాను నేను కూడా ఇంకా. సో ఇంతేనండి వ్లాగు, చిన్న వ్లాగే. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.